Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మంచు భక్తవత్సలం నాయుడు అంటే చాలామందికి తెలీదు, మంచు మోహన్ బాబు అంటే అందరికీ తెలుస్తుంది. కలెక్షన్ కింగ్, సినీ నటుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు, మంచి నటుడు, అన్ని ఉపమానాలు వేసుకోవచ్చు. అలాగే మిగతావి కూడా ఉన్నాయి, అవి చెప్పుకోవడం అనవసరం. అయితే విద్యా సంస్థలకు సంబంధించి ఆయన ఒక బృహత్ కార్యక్రమాన్ని తలకెత్తుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో శ్రీ విద్యానికేతన్ అని చెప్పి తిరుపతిలో స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేశారు. తర్వాత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మోహన్ బాబు యూనివర్సిటీగా అది రూపాంతరం చెందింది. ఒకసారి దాని హిస్టరీ చూస్తే తొంభై రెండులో స్థాపించబడిన శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలు ప్రస్తుత జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి మోహన్ బాబు విశ్వవిద్యాలయంగా పిలువబడే తొమ్మిది పాఠశాలలను కలిగి ఉంది. Under graduate, post graduate, engineering, liberal arts and basic sciences, agriculture, paramedicals, commerce, media, film academy ఈ ఆధారిత ఫోకస్డ్ కోర్సులలో అకాడమిక్ ప్రోగ్రామ్స్ని అందిస్తుంది. ఇది సిపిఈ స్కీమ్ కింద ఎక్సలెన్స్ హోదా ఉన్నటువంటి కళాశాలలతో యూజీసీ, న్యూఢిల్లీ, భారతదేశం ఈ సంస్థకి ఏఐసిటిఈ కూడా ఆమోదం అనేది తెలిపింది. దాదాపు డెబ్భై ఒకటి జాతీయ రహదారి పక్కన వంద ఎకరాల స్థలంలో ఇది ఉంది. తిరుపతి మదనపల్లె జాతీయ రహదారి దగ్గర బస్టాండ్ నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు, తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి పదహారు కిలోమీటర్లు, తిరుపతి జిల్లా విమానాశ్రయం నుంచి ఒక ముప్పై రెండు కిలోమీటర్లు, ఇది మొత్తం అంతా ఉంది. అలాగే దీంట్లో ప్రధాన అధికారులు chancellor, vice chancellor, registrar, pro chancellor, university ఛాన్సలర్గా doctor Mohan Babu, అలాగే వైస్ ఛాన్సలర్గా నాగరాజు రామారావు, యూనివర్సిటీ రిజిస్ట్రార్గా కె సారథి, యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్గా మంచు విష్ణు వ్యవహార ఇవన్నీ వ్యవహరిస్తున్నారు. దీంట్లో మొత్తం నాలుగు పదవుల్లో ఛాన్సలరు, వైస్ ఛాన్సలరు ఇలా మొత్తం తీసుకుంటే వీళ్ళు ఉన్నారు. ఇక school of commerce management, school of computing, engineering and technology, school of paramedical health sciences, school of liberal arts and sciences, school of art and design, వ్యవసాయ పాఠశాల, school of media studies, school of film academy. ఇక ర్యాంకింగ్స్కి సంబంధించి చూస్తే national institutional ranking framework N I R F రెండు వేల ఇరవై రెండులో పాల్గొన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్స్కి నూట అరవై ఐదవ ర్యాంక్ అనేది వచ్చింది. ప్రైవేట్ లేదా self financing technical institutes category కింద ఎన్ఆర్ఐఐఏ ఇన్స్టిట్యూట్ ఐడి ఎన్ఆర్ఐసి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇది చోటు దక్కించుకుంది. ఇది దీనికి సంబంధించి ఒక బ్రీఫ్ హిస్టరీ ఓవరాల్గా దానికి సంబంధించినటువంటిది. ఎందుకు ఇప్పుడు ఈ హిస్టరీ అంతా చెప్పుకోవాలి ఇది అంటే, ఇక్కడ ప్రధానంగా మళ్ళీ రాజకీయాల గురించి కూడా మాట్లాడుకోవాలి, గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల గురించి గుర్తు చేసుకోవాలి, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి భారీ షాక్ టైటిల్లో ఉన్నటువంటిదే దాని గురించి కూడా చెప్పుకోవాలి. ముందుగా శ్రీ విద్యానికేతన్ పాఠశాలని స్థాపించి హై స్కూల్గా దాన్ని పరిణామం చెందించి తర్వాత ఇంటర్మీడియట్ కోర్సులు ఇవన్నీ స్టార్ట్ చేశారు. చాలా చక్కగా శ్రీ విద్యానికేతన్ అనేటువంటి దానికి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉమ్మడి రాష్ట్రంలోనూ అలాగే విభజిత రాష్ట్రంలో కూడా శ్రీ విద్యానికేతన్కి మాత్రమే సుమా ముందుగా మంచి పేరుని తెచ్చుకున్నారు. అందులో గతంలో చాలాసార్లు ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, కుల మతాలకు అతీతంగా ఇంకా మాట్లాడితే అసలు నా యూనివర్సిటీ నా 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 స్కూల్లో కాస్ట్ అనేటువంటి కాలం అనేది ఉండదు, కాస్ట్ అనే కాలం ఉండదు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళు చదువుకోవచ్చు అంతే. మీరు ఫలానా కాస్టా, వాళ్ళకైతే రిజర్వేషన్లు ఎలా ఉంటాయి, వాళ్ళకైతే ఇంత ఫీజు ఉంటుంది, ఇలాంటివి నా దగ్గర లేవు అని. అలాగే కులమతాలకు అతీతంగా దాదాపు twenty percent thirty percent free education ఆయన స్పాన్సర్ చేశారు అనేటువంటిది అనేక సందర్భాల్లో మోహన్ బాబు గారే చెప్పుకుంటూ వచ్చారు. ఫైన్. మరి ఇంత మంచి చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కలిసి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం మోహన్ బాబు సోదరా, ఆయన చెప్పిందేనండి, మనం చెప్పుకున్నది కాదు. ప్రధాని నరేంద్ర మోడీ గారు మోహన్ బాబు గారిని సోదరా అని పిలుస్తూ మీరు ఖచ్చితంగా రావాలి, మీరు ప్రధానమంత్రి కార్యాలయానికే కాదు ప్రధానమంత్రి నివాసం ఏదైతే ఉందో అధికారిక నివాసం, ఇది మీదే, మీ ఇల్లే అనుకోండి, మీరు తప్పకుండా రండి, మనం మాట్లాడుకుందాం, చక్కగా చాలా మంచి విషయాలు చేద్దాం, మీరు విద్యాసంస్థలు చాలా గొప్పగా నడిపిస్తున్నారు అని కితాబు ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పక్క రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎంబీయూ యూనివర్సిటీకి మొత్తం అక్రిడేషన్స్ ఇవన్నీ కూడా ఇచ్చి ఆ అనుమతులు అవన్నీ వచ్చిన తర్వాత దాన్ని గుర్తింపు జగన్మోహన్ రెడ్డి గారు అదే టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారు కూడా దాన్ని అధికారికంగా గుర్తిస్తూ అభినందనలు ఇవన్నీ కూడా తెలియజేశారు. అది కూడా తెలిసినటువంటి విషయమే. ఇది కాయిన్కి ఒకవైపులో ఒక పాయింట్. ఇక రెండోది, మరి ఇంత అటు మోహన్ ప్రధాని నరేంద్ర మోడీ గారు అభినందించారు, ఇటు చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఇతోధికంగా చాలా చక్కటి ప్రశంసలు అందించారు, సహాయం చేస్తామన్నారు, ముందుకు తీసుకెళ్తామన్నారు. అందులోనూ మోహన్ బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారికి బంధువాయే, వరుసగా మామగారు అవుతారు. ఇలా చాలా ఉన్నాయి. ఎవరికి అనుమానాలు ఏంటి రాలేదా అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్నికలకి ముందు మోహన్ బాబు గారు తిరుపతిలో శ్రీ విద్యానికేతన్ విద్యాసంస్థల స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకుని ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు కొన్ని కోట్ల రూపాయలు రావాలి మాకు, ఇవ్వకుండా విద్యార్థుల్ని అన్యాయం చేస్తున్నారు అంటూ రోడ్డు మీద పడుకొని చేసినటువంటి ప్రహసనం ఇవన్నీ కూడా మళ్ళీ మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఓకే ఫైన్, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులా ఇంకోటా ఏంటనేది పక్కన పెడితే ఆయనకి బకాయిలు ఉన్నాయని చెప్పన్నారు, ధర్నాలు చేశారు, రాస్తారోకాలు చేశారు, ఆ రోజునటువంటి ప్రభుత్వాన్ని కూలదోస్తామన్నారు, ఇతోధికంగా పనిచేశారు, అయ్యింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత మరి మోహన్ బాబు గారు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది చూస్తే మాట్లాడలా, అసలు మాట్లాడలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా శ్రీ విద్యానికేతన్ విద్యాసంస్థలకి రెండు వేల ఇరవై రెండు ముందు వరకు కనీసం ఒక ధర్నా కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వచ్చారు, మరి వచ్చిన తర్వాత మరి ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి, మాకు ఇలా రావాలి బకాయిలు, దయచేసి మా బకాయిలు విడుదల చేయండి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ధర్నా కాదు కదా, విజ్ఞప్తి కూడా లేదు. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు ఇద్దరు కలిసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కండువాలు కప్పుకొని వైసీపీ నేతలుగా. అండ్ ఎస్, ఇప్పటివరకు ఏంటంటే వైసీపీ నేత అనేటువంటి దాన్ని ఎక్కడ మనం ప్రస్తావించలేదు. కానీ అఫీషియల్లీ వాళ్ళ పార్టీలో రాజీనామాలు చేశారా లేదా మనకు తెలియదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరుతున్నాము, ఆయనకి మద్దతు ఇస్తున్నాము అని చెప్పి ఇద్దరు వాళ్ళిద్దరు మాత్రమే సుమా వాళ్ళిద్దరు మాత్రమే కండువాలు వేసుకున్నారు. మంచు లక్ష్మి కావచ్చు, మంచు మనోజ్ కావచ్చు, ఇద్దరు కండువాలు వేసుకోలేదు. అలా అని చెప్పి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఫోటోలు తీసుకొని ఇంకేముంది ఇగో మేము చేసేస్తున్నాం చెప్పేస్తున్నాం అన్నట్టుగా ఎక్కడ వాళ్ళ ప్రమోషన్ కూడా లేదు. మంచు లక్ష్మి తన పని తాను చేసుకుంటుంది, మంచు మనోజ్ తన పని తాను చేసుకుంటున్నాడు. ఇది కాయిన్లో రెండో పాయింట్. ఇక మూడోది, ఆ మధ్యన ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఏదో ఇంటర్వ్యూ ఒకసారి ఇస్తూ మరి ఏంటి జగన్మోహన్ రెడ్డి నీకు చేశాడా ఏమన్నా అంటే నో కామెంట్స్, అంటే కామెంట్ చేయడానికి కూడా ఆయనకి మనస్కరించలేదు ఆ మూమెంట్కి. తర్వాత మొన్న మధ్యన చూసాం మనం దాదాపుగా గత ఏడాది ఇదే సమయానికి అక్టోబర్ నవంబర్ సమయంలో మోహన్ బాబు యూనివర్సిటీ మీదకి మంచు మనోజ్ వెళ్ళడం, అక్కడ విద్యార్థుల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు అని మాట్లాడడం, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఏదో జరుగుతోంది అంటే at the same time Manchu Vishnu dream ప్రాజెక్ట్గా రెండు వందల కోట్ల బడ్జెట్తో తీసినటువంటి కన్నప్ప అనేటువంటి సినిమా వివాదం, ఇప్పటివరకు సంపాదించింది లేదంటే ఈ కాలేజీలకు సంబంధించినటువంటి అమౌంట్స్ వాళ్ళ దగ్గర వసూ వసూలు చేస్తున్నటువంటి అమౌంట్లు అన్నీ కలిపి తీసుకెళ్ళి కన్నప్పకి పెడుతున్నారు, ఇక్కడ విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, కనీసం భోజనాలు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి అని చెప్పి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. సో ఈ హిస్టరీ మొత్తం అంతా తీసుకుంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు, వాటిని అరికట్టడానికి ఉన్నత విద్యాశాఖ అధికారులు రంగంలో దిగారు, నోటీసులు ఇచ్చారు. ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇరవై ఆరు కోట్ల రూపాయలు అక్రమంగా మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేశారు. సో వసూలు చేసిన దాంట్లో ఆ కమిషన్ రిపోర్టు ఇది మొత్తం అంతా కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు, ఇంకా విద్యార్థులను ఫీజుల పేరుతో దోచుకున్నారు అని దాన్ని గుర్తింపు రద్దు చేసి అందులో ఉన్న విద్యార్థులని వాళ్ళ బాధ్యతనంతా కూడా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి అప్పగించాలి అంటూ ఉన్నత విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ఇది గత ఏడాదిగా సాగుతున్నా సరే ఇప్పటి వరకు కనీసం న్యూస్లోకి కూడా రాలేదు. కానీ వచ్చినటువంటిది ఏంటి, విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది అని మంచు మనోజ్ బయట పెడితే ఆయన మీద జరిగినటువంటి దాడి, ఆయన ఆస్తులు లాక్కోవడం, ఆయన ఇంట్లోంచి పసిపిల్ల చేతిలో ఉందని కూడా చూడకుండా గెం బయటికి గెంటేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. సరే, ఆ సినిమా రిజల్ట్ ఏంటి ఎలాగా అనేది ఆ రెండు వందల కోట్ల వ్యవహారం అనేది మనకు తెలియదు. రేపొద్దున్న లెక్కలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వాళ్ళు చెప్పాలి. అలాగే రేపొద్దున్న ఈ ఇరవై ఆరు కోట్ల అక్రమ వసూళ్లు చేశారు అన్నటువంటి దాని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ నడుస్తుంది. పదిహేను లక్షల రూపాయలు ఫైన్ కూడా వేశారు అధికారులు. పదిహేను లక్షల రూపాయలు ఫైన్ వేసి ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకెళ్లి విద్యార్థులకు మీరు వెనక్కి చెల్లించాల్సిందే అని చెప్తే ఇరవై ఆరు కోట్ల రూపాయలు చెల్లించలేదు. పదిహేను లక్షల ఫైన్ కట్టేసి కోర్టులో స్టే తెచ్చుకున్నారు. పదిహేను లక్షలు ఫైన్ కట్టారు. ఇరవై ఆరు కోట్లతో పోలిస్తే పదిహేను లక్షల ఏముందిలే, not even one percent అయిపోయింది.
తీసుకెళ్ళి స్టే తెచ్చుకున్నారు మొత్తానికి కోర్టులో. సో తాత్కాలిక స్టేనే ఇది కూడా. రేపు పొద్దున్న ఉన్నత విద్యాశాఖ కానీ ఇంకెవరు కానీ వెళ్ళి మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయి అంటే ఆ స్టేని కూడా ఎత్తేసి వెంకటేశ్వర యూనివర్సిటీకి మొత్తం విద్యార్థులందరినీ కూడా, ఎందుకంటే ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశం ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర యూనివర్సిటీకి అటాచ్ చేస్తారు. ఇక్కడ మోహన్ బాబు యూనివర్సిటీ మూతపడేటువంటి అవకాశం కూడా ఉంది. అండ్ అఫ్ కోర్స్ ఎస్, దీని మీద గ్యాగ్ ఆర్డర్ ఏం లేదండి, దీని మీద మీడియాలో నుంచి ఇంకో చోట మాట్లాడకూడదు అనో ఇంకోట ఏమీ లేదు. డెఫినెట్గా వాళ్ళు కేవలం స్టే మాత్రమే తెచ్చుకున్నారు. నిజానిజాలు ఇంకా బయటపడాలి. అక్కడ విద్యార్థులతో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం. బట్ ఎవరిని మాట్లాడనివ్వకుండా మీడియా ముందుకు కూడా వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు. ఎవరిని మాట్లాడితే సర్టిఫికెట్లు ఇవ్వడం ఉండదు, బ్లాక్ మార్క్లో ఉంటారు అని బెదిరిస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు కూడా చాలా వినిపిస్తున్నాయి. సో గుర్తింపు రద్దు చేయాలి అనేది ఉన్నత విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేయడానికి సిద్ధంగా ఉంది. మొత్తం డాక్యుమెంటేషన్ అంతా రెడీ అయిపోయింది, కేవలం వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడమే. అయితే వెళ్ళి ముఖ్యమంత్రి గారితో కూడా దీనికి సంబంధించి అటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఉన్నారు కాబట్టి చెప్పేటువంటి అవకాశం ఉంది. సో ఎలా చూసుకున్నా ఏం చేసినప్పటికీ కూడా ఉన్నత విద్యా కమిషన్ నివేదిక వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా రద్దయ్యేటువంటి అవకాశాలే ఉన్నాయి అనేది చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఎంతవరకు అవుతుందనేది తెలీదు. అయితే ఒకటి మాత్రం ఇక్కడ వాస్తవం, వాళ్ళు అక్రమాలు చేశారు గత రెండేళ్లలో మూడేళ్లలో ఇష్టం వచ్చినట్టు వసూళ్లు చేసుకున్నారు, ఇరవై ఆరు కోట్ల మేర వసూలు చేసుకున్నారు. మెస్ లేకపోయినా సరే మెస్ ఛార్జీల పేరు మీద వసూళ్లు చేశారు, ఇవన్నీ కూడా చెప్పారు. అప్పుడే మనోజ్ ఎంటర్ అయ్యాడు. మెస్లో కనీసం భోజనం కూడా పెట్టట్లేదు వాళ్ళకి, ఏంటిది? నేను ఇక్కడ శ్రీ విద్యానికేతన్ అన్న దగ్గర నుంచి కూడా నేను నా సినిమాలు వదిలేసుకున్నాను, నా కెరీర్ను వదిలేసుకున్నాను, విద్యా సంస్థ కోసం చాలా చేశాను, అన్నయ్య సినిమాల కోసం పనిచేశాను, వాడికి స్టంట్ మాస్టర్గా పనిచేశాను, వాడి సినిమాలకి గ్రాఫిక్స్ డిజైన్ చేశాను, ఇవన్నీ కూడా నేను దగ్గరుండి చూసుకున్న ప్రొడక్షన్ పనులు. ఇంకో పక్కన ఇన్స్టిట్యూషన్ కూడా నా సొంత పిల్లల వాళ్ళని నేను చూసుకున్నాను, ఎవరి మీద బా బర్డెన్ అనేది పడకుండా. ఇంత చేసిన తర్వాత ఇప్పుడు నేనేదో పరాయి వాడిని అన్నట్టుగా నన్ను బయటికి గెంటేసి ఇక్కడ విద్యార్థుల్ని ఎంతవరకు ఇబ్బంది పెట్టడం సమంజసం అని చెప్పి ప్రశ్నిస్తే మనోజ్ని బయటికి గెంటేశారు. అది జరిగినటువంటి విషయం. సో టెక్నికల్గా చూసినప్పుడు ఈ యూనివర్సిటీలకి పర్మిషన్స్ అనేవి, ఎందుకంటే చాలామంది విద్యా సంస్థలు నెలకొల్పి సేవ చేయడానికి వస్తారు. వచ్చేటువంటి వాళ్ళలో స్వార్థ చింతన అనేది ఉంది అంటే అది వ్యాపారాత్మక ధోరణిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికీ వ్యాపారం లేనటువంటి విద్యా సంస్థలు ఎన్నో ఉన్నాయి, ఉచితంగా చెప్పేటువంటివి. ఎయిడెడ్ పాఠశాలలే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. కొన్ని కోట్ల విలువైనటువంటి ఆస్తులు పెట్టుకుని కూడా చాలామంది పేద పిల్లల కోసం అని చెప్పి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పర్మిషన్స్ కావాలి అంటే గగనమైపోతుంది, అది ఏ స్థాయికి వెళ్ళినా. కానీ పలుకుబడి ఉంది, రాజకీయంగా అండదండలు ఉన్నాయి. ఇంకా మాట్లాడితే చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే సోషల్ మీడియాలో వాటిల్లో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బంధువు కాబట్టే నరేంద్ర మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళగలిగారు, తీసుకెళ్ళి ఈ దీనికి యూనివర్సిటీకి అనుమతులు ఇవన్నీ కూడా తెచ్చుకోగలిగారు, అంతకుమించి ఏమీ లేదు, లేదంటే మోహన్ బాబుకి యూనివర్సిటీ పెట్టేంత కూడా ఉందా మోహన్ బాబు పేరు మీద అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు.
సేవ చేయడం తప్పు కాదు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మంచి మనిషి అని కొంతమంది అంటారు, లేదు ముక్కుసూటిగా ఉంటారని ఇంకొంతమంది అంటారు, లేదు మూర్ఖుడు అని ఇంకొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అందరితోనూ వివాదాలే, సినిమాల్లో హీరోయిన్లు కొట్టడాలు, క్రమశిక్షణ అనే పేరుతోటి, కేవలం క్రమశిక్షణ అనేటువంటి ఒక పేరుతోటి అందరినీ దండించేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. నటనలో వచ్చేసరికి ఓకే, డైలాగ్ చెప్పడంలో ఆయన మించినవాడు లేడు అని ఆయన చెప్పుకుంటారు, ఎంతోమంది ఉన్నారు, ఆయన విలక్షణత ఆయింది, కానీ అటువంటి అహంకారం పనికిరాదు అనేది చాలామంది చెప్తారు. మరి మాట్లాడితే ఆ షిరిడి సాయినాథుని దయ వల్ల అని చెప్పి మాట్లాడతారు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆ శ్రద్ధ సబూతి ఏదైతే ఉందో అవి ఎందుకు అలవడలేదు ఆయనకి అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం. మళ్ళీ ఇలా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. బట్ ఇక్కడ విద్యా సంస్థలు అన్న పాయింట్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మరి మంచు మనోజ్ ఆ రోజే విజిల్ బ్లోయర్ లాగా వచ్చి జరిగిన అన్యాయం మీద చాలా గట్టిగానే పోరాడాడు. కానీ గతంలో ఒక పత్రిక పనిచేసినటువంటి మహేశ్వరి అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని విద్యా సంస్థలన్నింటినీ కూడా ఆయన చేతిలో పెట్టి మొత్తం అంతా కూడా కమర్షియలైజేషన్ పేరుతోటి చేసి మేమే ఇస్తున్నాం టాప్ నాచ్ యూనివర్సిటీలు, లేదంటే ఇక్కడ లైబ్రరీ, లేదంటే ల్యాబ్ ఇవన్నీ కూడా అని చెప్పి మీడియాలో ప్రమోషన్స్ చేసుకొని చేసింది ఏంటంటే ఇరవై ఆరు కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి రెండు మూడేళ్లలో వసూలు చేయడం. ఏమనంటే మళ్ళీ ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ కింద మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదని అదే విద్యార్థుల్ని నట్టనడి రోడ్డు మీద మండు టెండల్లో సైతం వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు అనుకోవాలా ఇంకోటా తెలియనటువంటిది ఇబ్బందులకు గురి చేయడం, ఒక డ్రామా క్రియేట్ చేయడం. మరి ఇది ఎంతవరకు సమంజసం అనుకోవాలి? అంత పెద్ద మనిషి, అంత హుందాగా ఉంటానని చెప్పుకునేటువంటి మనిషి మరి ఇలా ఇరవై ఆరు కోట్ల రూపాయలు చెల్లించాలి విద్యార్థులకి అంటే ఎందుకని చెల్లించట్లేదు? అసలు వసతులు కల్పించి తీసుకున్నారు అంటే అర్థం ఉంది, అవి లేకుండానే చెల్లించాలి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తే ఏ విధంగా దాన్ని మంచి అనాలి? ఉన్నత విద్యా కమిషన్ వారు అదే చెప్పారు. అందుకే కేవలం పదిహేను రోజుల సమయం మాత్రమే ఇచ్చారు. పదిహేను రోజుల సమయంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు విద్యార్థులకి చెల్లించాలి, అదలా అక్రమంగా వసూలు చేసినందుకు గాను పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఫైన్ కింద కట్టాలి అని. ఫైన్ అయితే కట్టారు, ఇరవై ఆరు కోట్లు ఇచ్చేది లేదన్నట్టుగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. కోర్టులో కూడా రేపు ఏమవుతుంది, మొత్తం దీనికి సంబంధించి చాలా క్లియర్గా రేపు పొద్దున్న మొత్తం డాక్యుమెంటేషన్ చూసిన తర్వాత అవునా అక్రమాలు జరిగాయని. ఇందాక ఇంకొక మాట కూడా మనోజ్ అన్నటువంటి విషయాలు కూడా పరిగణలోకి ఒకసారి తీసుకుంటే, అంటే తండ్రి మీద గౌరవంతో ఆ మాట అన్నారా, లేదంటే ఈ వయసులో తండ్రిని అనవసరంగా అవమానాలు పాలు చేయడం దేనికి, ఆయన ఇందులోకి లాగడం దేనికి అన్నటువంటి ఆలోచనతో అన్నారో తెలియదు. కానీ మోహన్ బాబుకే తెలియకుండా ఈ వసూళ్ళన్నీ కూడా చేశారు అంటే ఎవరు చేసి ఉండొచ్చు? ఇక్కడ విష్ణు పేరు చెప్పలేదు, మహేశ్వరి అనేటువంటి వ్యక్తి పేరు చెప్పలేదు, మిగతా వాళ్ళ పేర్లు చెప్పలేదు. మోహన్ బాబు గారికి తెలియకుండా వీళ్ళందరూ చేశారు. ఎవరందరూ? ఆయనేమో ఛాన్సలరు, ఇంకా వైస్ ఛాన్సలర్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎలా ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ దాంట్లోనే జరిగింది. అలాగే అదే మూమెంట్కి కన్నప్పకి బడ్జెట్ ఉన్నవన్నీ కూడా ఈ విద్యాసంస్థ సంబంధించినటువంటి సొమ్ములు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి కన్నప్ప అనే దాని మీద ప్రాజెక్టు మీద పెడుతున్నారు అని చెప్పి ఆ రోజు ఆరోపణ. సో తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా డిఫరెంట్. సినిమా హిట్ అయ్యిందా, ఫట్ అయ్యిందా, కలెక్షన్లు పోయాయా, ఎంత లాస్ అయ్యింది. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మళ్ళీ విష్ణు అనేటువంటి వ్యక్తి అటు మా అధ్యక్షుడిగా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమస్యల మీద వాటి మీద స్పందించలేదు, మాట్లాడలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దీని మీద కూడా ఆయన పెద్దగా స్పందించింది కూడా కనిపించడం లేదు. కన్నప్ప రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో చాలామంది మెచ్చుకున్నారు. ఆఖరి నలభై నిమిషాల్లోనూ ఇరవై నిమిషాల్లోనూ నటన అత్యద్భుతంగా ఉంది, విష్ణు కెరీర్లోనే the best అని కూడా అక్కడ అన్నారు, అయ్యింది. మరి అక్కడ మనోజ్ లేవనెత్తినటువంటి అంశాలు విద్యా సంస్థలకు సంబంధించింది, లేదంటే కన్నప్ప బడ్జెట్కి సంబంధించింది, వచ్చిన లాస్కి సంబంధించింది, మరి విష్ణు బయటకు వచ్చి అక్కడ చెప్పలేదు. సో ఇలా మొత్తానికి ఎలా అయిపోయిందంటే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. విద్యార్థుల భవిష్యత్ ఇంపార్టెంట్ కాబట్టి ఉన్నత విద్యా కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా సమంజసం అనే చెప్పాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళని దాని బాధ్యతలు తీసుకోవాలి. విద్యార్థులందరికీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ ఇవన్నీ పాడవకూడదు, దాని పర్యవేక్షణ అంతా మీరు తీసుకోండి అని వాళ్ళకి సూచించడం, వాళ్ళకి ప్రభుత్వం ద్వారా రేపొద్దున అనుమతులు ఇప్పించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం నిజంగా అభినందనీయం. మరి మోహన్ బాబు బయటకు వచ్చి మాట్లాడతారా, తప్పు లేదు అంటారా, లేదంటే మా మా యూనివర్సిటీ ఫీజులు మాకు వేరు, మా ఇష్టం, ఉన్నత విద్యా మండలి ఏంటి ఇంకొకటి ఏంటి, మేము ఇచ్చే క్వాలిటీకి మా ఇష్టం వచ్చింది వసూలు చేసుకుంటాం అన్న మాటలు మాట్లాడతారా? వేచి చూడాల్సిందే. మొత్తానికి రద్దు అయితే మాత్రం అయ్యేటువంటి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. విద్యార్థులని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అటువంటి రద్దు అనేటువంటి అంశం కంటే కూడా దాన్ని ఏదైనా పెద్ద యూనివర్సిటీకి అటాచ్ చేసేసి నిర్వహణ అంతా వాళ్లే చూసుకునేటువంటి విధంగా ఒక నోడల్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ అధికారిను ఎవరో ఒకళ్ళని పెట్టి వాళ్ళ పర్యవేక్షణలో నడిచేటువంటి విధంగా దీన్ని తీ తీసుకెళ్ళాలి అనేది చెప్పదగినటువంటి ఒక సూచన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.